ఆఫ్టర్నూన్. నేను iedula nagulapalli సొసైటీ ఫేజ్ 3 నుంచి వచ్చినాము. ఇది మొత్తం మా టీం, మేము అందరం ఇన్ఛార్జెస్ అక్కడ, సొసైటీ ఇన్ఛార్జెస్. అయితే మేము అక్కడ చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మెడికల్. ఇప్పుడు వరకు మా సొసైటీలో 10 కౌంట్ చేస్తే 10 to 12 members expire అయినారు. దాంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, 70-80 years old age persons ఉన్నారు. మిడ్ నైట్ వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తే ఒక అంబులెన్స్ లేదు. మాకు ఇక్కడ 2 BHK house ఇచ్చి మేము ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామో మాకే తెలుసు. ఒక బ్లాక్ లో ఒక అతను చచ్చిపోతే వాళ్ళు వచ్చి ఇన్ఛార్జెస్ కి డోర్ కొడుతున్నారు, రండి ఇప్పుడు ఈ టైంలో మేము ఏం చేయాలి అని. గవర్నమెంట్ ఏంటంటే మీరు వచ్చి ఉండండి అని అంటున్నారు. మా పబ్లిక్ వచ్చి ఉంటే ఇక్కడ ఫెసిలిటీ లేదు. ఓకే, వచ్చి ఉంటున్నాము, వచ్చి ఉంటే మెడికల్ లేదు, పిల్లలకి స్కూల్స్ లేవు అక్కడ. ఏం చేయాలి ఈ సిచ్యువేషన్ లో? మాకు హెల్ప్ ఎవరిస్తారు చెప్పండి? మిడ్ నైట్ రావాలంటే భయం అవుతుంది అక్కడ, ఎందుకంటే మెనీ ఆఫ్ డాగ్స్ ఉన్నాయి, లైట్స్ లేవు అక్కడ. మిడ్ నైట్ ఎలా వస్తారు చెప్పండి? స్నేక్స్ వస్తున్నాయి, బౌండరీ లేదు అక్కడ ఒక్కటి కూడా. ప్లీజ్ హెల్ప్. మేము ఇక్కడ వచ్చినాము. చెరువు ఉంది అక్కడ, ఇంత పెద్ద చెరువు ఉంది. ఆ చెరువులో 3 పిల్లలు చచ్చిపోయినారు, డెత్ అయిపోయింది అక్కడ. ఆ డెత్ లో ఇక్కడ మా దగ్గర ఒక వీడియో కూడా ఉంది. మా పర్సన్ మిస్టర్ మునిభాయ్ అని ఉన్నారు. ఆయన సెల్ఫ్, ఆయనకి ఏమవుతుందని కూడా ఆయన ఆలోచించలేదు. ఆయన సెల్ఫ్ వెళ్ళి ఆ పిల్లలకి ఇట్లా ఎక్కువ తీసుకొని వచ్చిండు. ఆయన ఆ సిచ్యువేషన్ లో ఈయనకైతే ఏదైనా అవుతే ఎలా చెప్పండి మీరే? మాకు కంపల్సరీ దీంట్లో హెల్ప్ కావాలండి, ప్లీజ్ మీరు.